నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ 29th start కాబోతోంది. ఆల్మోస్ట్ 4.5 మంత్స్ కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా 4.5 నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ 29న మొదలయ్యి 139 రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా,
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను,
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
CDR, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 6, 8, 9, 10, 20, 30 సాధించి తీరుతాడు, శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
Correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా. అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. 12 రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం 139 రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ పీరియడ్లో.
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. 6 ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో 6 ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే 29వ రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ <chuckles> ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే యా
<chuckles> పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్. <chuckles>
ఇప్పుడు వెనకాల ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్. రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళితే అద్భుతంగా ఉంటుంది.
రైట్.
ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్. రైట్.
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం 4 అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
మరి వృషభ రాశి వారికి శని భగవానుడు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారండి?
వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు? నేను ఇంట్రడక్షన్లోనే చెప్పాను, శని వక్రగతి జూన్ 29 ముందే స్టార్ట్ అయిపోయిందని. ఎందుకంటే డోర్ దగ్గరకు వచ్చేసాడు, ఆల్మోస్ట్ కొడుతున్నాడు, మనం డోర్ తీయబోతున్నాం. సో ఇప్పుడు శని వక్రగతి వృషభ రాశి వారికి 10వ ఇంట్లో జరగబోతుంది. 10వ ఇల్లు అంటే నేమ్, ఫేమ్, రికగ్నిషన్. మీరు వృషభ రాశి కదా, ఈ మధ్య మీరు ఎక్కడైనా స్టేజ్ ఎక్కడం జరిగిందా?
ఓకేనండి.
మీకు నచ్చిన డౌట్, మీరు ఏమైనా శాల్వా వేశారు కదా, శాల్వా వేశారు లేదా చెప్పండి?
వేశారు, సత్కారం అందింది.
మీకు శాల్వా వేశారు, ఓకే. తర్వాత సత్కారం జరిగింది. తర్వాత మీరు మైక్లో కూడా మాట్లాడారు కదా, అవును కదా?
యా
మీరు ఆ వీడియో టీవీలో కూడా పెట్టినట్టున్నారు కదా, అవును కదా?
యా పెట్టాను. అవును.
సో శని వక్రగతి, శని వక్రం అయ్యే ముందు మీకు ఇంపాక్ట్ చూపించేశారు.
ఒక సత్కారం రూపంలోనా?
యా, 10th house 10వ ఇల్లు అంటే name, fame, career. So fame అనేది యాక్టివేట్ అయిపోయింది, పేరు రావడం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతులు వృషభ రాశి వాళ్ళు పొందుతారు. సో శని వక్రగతి మీ మీద బాగా
ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇంపాక్ట్ చూపించింది అంటే మీ జాతకంలో శని ఎక్కడో బాగున్నాడు. నేను ఒకసారి చెప్పినట్టు కూడా ఉన్నాను మీకు శని చాలా పవర్ఫుల్ అని.
అవును, శని పవర్ఫుల్ అని.
వక్రం స్టార్ట్ అయ్యే ముందే మీకు రిజల్ట్ ఇచ్చేశారు, మీరు చూశారు కదా.
Right, correct.
So name and fame. ఇంకోటి, శని వక్రగతిలో ఉండడం వలన 10వ ఇల్లు నుంచి వెనకాల ఉన్న 9వ ఇంట్లో కూడా యాక్టివేషన్ జరుగుతుంది కాబట్టి మీ అమ్మా నాన్న గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అంటే మాటల్లో అడుగుతారు మీ అమ్మ నాన్న గురించి, మీ ఫ్యామిలీస్ గురించి. తర్వాత ఈ ప్రస్తావన రావడం జరుగుతుంది ఈ పీరియడ్లో, ఈ 3 మంత్స్లో. తర్వాత జరుగుంటుంది, కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. తర్వాత చాలామంది అడుగుతారు, ఎందుకంటే శని వక్రగతి కాబట్టి. తర్వాత ఇంకోటి నేమ్, ఫేమ్. ఈసారి వీళ్ళు వృషభ రాశి వాళ్ళు కెరియర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అంటే నా కెరియర్ ఏంటి, నేనేంటి, అసలు నేను ఏం చేస్తున్నాను, అసలు నేను ట్రాక్లోనే ఉన్నానా, ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పుడు ముందు నుంచి ఏంటి అని ఒక వాళ్ళకి ఒక క్యాల్కులేటివ్ అది
రైట్. క్యాలిక్యులేటివ్గా థాట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. రైట్.
థాట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏదో లెక్కలేస్తారు లోపల, స్టార్ట్ అవుతుంది. అరే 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 ఏదో జరుగుతుంది అబ్బా, నేను మారాలి మారాలి, లేకపోతే మంచి మారాలి, లేకపోతే బాగా పని చేయాలి, లేకపోతే ఈ పని చేస్తున్న దాంట్లో ఎట్లా హైప్ తీసుకురావాలి, నేను ప్రమోషన్ ఎట్లా తీసుకురావాలి, మా సీనియర్స్ని ఎట్లా ఇంప్రెస్ చేయాలి, అంటే లేకపోతే మనీ ఎట్లా జనరేట్ చేయాలి. సో ఈ నేము, ఫేము, కెరియర్ అంటే కొంచెం ఈ 3 months career చాలా సీరియస్గా తీసుకుంటారు. ఏదైనా కొంచెం మార్పు వచ్చేటట్టు సక్సెస్ కూడా ఉంటుంది.
సక్సెస్ కూడా ఉంటుందా?
శని ఎవరికైతే బాగుందో కంపల్సరీ సక్సెస్ ఉంటుంది. ప్లాన్ వేసి ఎగ్జిక్యూట్ చేస్తే కంపల్సరీ హిట్ అవుతుంది. సో ఈసారి ఈ వృషభ రాశి వాళ్ళు ఇది చేసుకోవచ్చు. కెరియర్ని బాగా సీరియస్ తీసుకుంటారు, తీసుకోవాలి అని అంటున్నాను. ఎందుకంటే చాలామంది తీసుకోరు. ఈ టైంలో తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే 10వ ఇల్లు 9వ ఇల్లు రెండు యాక్టివేట్ చేసింది శని కాబట్టి సీరియస్గా తీసుకుంటే రిజల్ట్స్ వస్తాయి.
Right.
ఓడిపోవద్దు. Repetition, CDR, duality and repetition, మళ్ళీ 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 డువాలిటీ, రెండు పనులు ఒకటేసారి, రెండు చేయండి, రెండు ఐడియాలు వేయండి, రెండు ఐడియాలు రెండు స్కెచ్లు వేయండి.
రైట్.
ఇది పని చేయకపోతే అది పని చేస్తుంది, అది పని చేయకపోతే ఇది పని చేస్తుంది. కానీ నిజమేంటంటే రెండు పని చేస్తాయి.
రైట్.
ఎందుకంటే వక్రగతి CDR నేను చెప్పాను. అండ్ వృషభ రాశి వాళ్ళకి నేమ్ చెప్పాము, ఫేమ్ చెప్పాము, రికగ్నిషన్ చెప్పాము, సక్సెస్ 10,000 అంటే సక్సెస్ కాబట్టి విపరీతంగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళ గురించి వేరే వేరే చోట్ల, అంటే వేరే వేరే, I mean ఒక మనిషి గురించి, ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ గురించి, ఇప్పుడు డాక్టర్ అనుకుందాం, వేరే వేరే హాస్పిటల్స్లో ఒక డాక్టర్ గురించి మాట్లాడతారు. ఒక యాక్టర్ అయితే వేరే వేరే ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఒక యాంకర్ అయితే వేరే వేరే ఛానల్స్. విపరీతమైన సక్సెస్ వచ్చి వీళ్ళ గురించి మాట్లాడడం జరుగుతుంది వేరే వేరే పలు చోట్ల. తర్వాత నేమ్ అన్నాము, ఫేమ్ అన్నాము, సక్సెస్ అన్నాము. తర్వాత మర్చిపోయాము, నాలుగో ఇల్లు మర్చిపోయాము. డైరెక్ట్ ఏడవ దృష్టి నాలుగో ఇంట్లో ఉంది మీది. వీళ్ళతో పాటు ఫ్యామిలీ అటాచ్ అవుతుంది. ఇప్పుడు మీకు సత్కారం జరిగింది కదా, మీతో పాటు
మా హస్బెండ్కి కూడా
మీ భర్త వచ్చుంటారు కదా, మీ చిన్న పాప ఉంది, ఆమె వచ్చి ఉంటుంది కదా, మీ ఫ్యామిలీ వచ్చి ఉంటుంది.
వచ్చారు, రైట్.
సో ఫోర్త్ హౌస్ అటాచ్ అయింది. సో ఈసారి ఏది జరిగినా కూడా ఫ్యామిలీతో, బాగా చెప్పారు, ఫ్యామిలీ అనేది అటాచ్ అవ్వడం జరుగుతుంది.
ఫ్యామిలీతో.
అంటే సక్సెస్ మీది ఒక్కరిదే కాదు ఈసారి, మీ ఫ్యామిలీది కూడా.
యా యా
ఎక్కడికి వెళ్ళినా మీరు మీ ఫ్యామిలీని తీసుకెళ్తారు ఈసారి.
కల్మినేటింగ్ థింగ్ ఉంటుంది.
అక్యుములేషన్ ఉంది నాలుగో ఇల్లు 10వ ఇల్లుకి ఈసారి. సో అక్యుములేషన్ వల్ల ప్రతి చోట ఈసారి మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా కెరియర్ సంబంధించి మీ ఫ్యామిలీని తీసుకెళ్తారు, ఒంటరిగా వెళ్ళరు. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఈ వక్రగతి ఇలా ఉంటుంది.
రైట్.
ఏ డిసిషన్ అయినా మీ ఫ్యామిలీలో మీ భర్త సజెషన్ తీసుకోవడం, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నారనుకోండి, మీ కూతురు ఉంది, మీ కూతురు తీసుకెళ్తారు. అంటే there will be a link between family and the work place. And fourth place mother కాబట్టి మదర్ మీద అపారమైన ప్రేమ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ చూపిస్తారు, మదర్ని బాగా చూసుకోవడం జరుగుతుంది.
రైట్.
సో మదర్ అంటే అసలు mother is emotion అంటారు కదా. సో ఈసారి వృషభ రాశి వాళ్ళు ఇది చేసుకోవాల్సింది.
సక్సెస్ఫుల్ గానే ఉంది మొత్తం ఈ పీరియడ్ అంతా అని చెప్తున్నారు.
రెమెడీస్ ఎవరైనా చేసుకోవాలంటే చిన్న టారస్ అంటే bull.
రెమెడీస్ ఏమైనా ఉంటాయి?
Bull represents fertility and stock market. చిన్న బుల్ బొమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి, అద్భుతమైన రెమెడీ.
బ్యూటిఫుల్. ఏ లోహంతో అయినా పర్లేదా?
ఐరన్ వద్దు, ఇత్తడితో తెచ్చుకోండి.
ఐరన్ వద్దు, ఇత్తడి. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.